Welcome to iFi News Channel చె శ్రీమన్ నృసింహ విభవేత గరుడధ్వజాయ తాపత్రయోపశ్రవణాయ కృష్ణాది కృష్ణాదివృష్టిక జల అగ్ని భుజంగరోగ వ్యయాయ అరయే గురవే నమోస్తుతే దక్షిణ కాశీగా పేరుగా పేరుగాంచినటువంటి యొక్క ఆలయం వేములవాడ ఈ వేములవాడ క్షేత్రానికి నాంపల్లి క్షేత్రము అనేది రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మరి ఈ క్షేత్రము గత ఆరు వందల సంవత్సరాల నుంచి ప్రతి ప్రతి సంవత్సరం ఒక మాత్రను స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరిపించబడుతుంది మరి ఈ దేవాలయాన్ని రెండు వేల సంవత్సరంలో వేములవాడ దేవాలయము దత్తత తీసుకోవడం జరిగింది మరి అప్పటి నుండి మరి ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణోత్సవం వేములవాడ దేవస్థానం వారు కార్యనిర్వహణాధికారి గారు అత్యంత వైభవంగా జరిపిస్తున్నారు వృషభే స్వాతి నక్షత్రే చతుర్థస్యా శుభేదినే సంధ్యాకాలే నటే యుక్తే స్తంభోద్భూత మృగేశరి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ యొక్క ఈ యొక్క నక్షత్ర నాడు వృషభే వృషభలగ్నంలో స్వాతి నక్షత్రం స్వాతి నక్షత్రము చతుర్దశ్యాయాం అంటే ఈరోజు చతుర్దశి కాబట్టి స్వామివారి యొక్క స్వాతి నక్షత్రంలో కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరిపించబడుతుంది ఇక్కడ మరి స్వామివారి యొక్క కళ్యాణోత్సవానికి ఉభయ దాతలు కానీ మరి అందరు కలిసి వేములవాడ దేవస్థానం వారు ప్రతి రోజు ఇక్కడ ఐదు రోజుల కార్యక్రమం ఉంటుంది ఈ ఐదు రోజుల కార్యక్రమం పాంచరాత్ర ఆగమం కొద్దీ స్వామివారి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరిపించబడుతుంది జై శ్రీమన్నారాయణ ఓం నమో నారసింహాయ శ్రీమందృసింహయోే గరుడధ్వజాయ తాపత్రయోగ శవనాయ హాయ జలాగ్ని భుజంగ రోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమో నాంపల్లి దేవస్థానంలో ఏం చేసినటువంటి వేయించేసినటువంటి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా ఇది శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ దేవాలయం అయినటువంటి స్వామి వారి యొక్క క్షేత్రం ఈ క్షేత్రము చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రం కొండపైన వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి మూర్తి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా నడిపించడం జరిగింది దీనికి గాను తమిళవాడ దేవస్థాన ఆలయ అర్చకులు సిబ్బంది మరియు మాంపల్లి దేవస్థాన అర్చకులు అందరూ కలిసి కన్నుల పండుగగా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది కృతయుగే నారసింహము తేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవస్థ కలవు వెంకటనాయక కృతయుగంలో మొట్టమొదట కృతయుగ నరసింహస్వామి అవతారంగా ఉన్నటువంటి స్వామివారు నరసింహావతారంలో ఈ యొక్క కృతయుగంలో వేంచేపి చేసి రేతాయాం రఘునందన ద్వాపరి వాసుదేవస్థ కలుగు వెంకటహనాయక నాలుగు యుగాల్లో వెలిసినటువంటి స్వామి మొట్టమొదటి యుగంలో స్వామిగా అవతారం ఎత్తి యొక్క అచ్చారూపంలో భక్తులందరినీ కాపాడుతూ ఉన్నాడు రక్షిస్తూ ఉన్నాడు అందరికీ కూడా దర్శించినటువంటి భక్తులకు మరియు లోక కళ్యాణం కొరకే జరిగేటువంటి యొక్క కళ్యాణ మహోత్సవంలో అందరూ కూడా భగవద్భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు పొంది ఆ స్వామి ఆగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ಓಂ ನಮೋ ನಾರ ಸಂಹಾರ ಡಾಂಪೆಲ್ಲಿ ಶ್ರೀ ಲಕ್ಷ್ಮ ಲಕ್ಷ್ಮೇಶ್ವರ ಸನ್ನಿಧಿಗಳು ಶ್ರೀದೇವಿ ಭೂದೇವಿ ಸಮೇತ లక్ష్మేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది వేములవాడ శ్రీ రాజవేశ్వర స్వామి ఆలయానికి అనుబంధంగా ఉన్నటువంటి సందర్భంలో వేములవాడ రాజన్న పక్షాన స్వామివారికి పట్టువస్తలు సమర్పించేటువంటి కార్యక్రమంతో పాటు బ్రాహ్మణోత్సవలు వేద పండితులు శ్రీ లక్ష్మీ స్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా లోక కళ్యాణం కోసం జరపడం జరిగింది ప్రతి నిత్యం కూడా శ్రీ లక్ష్మీ సన్నిధిలో ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు అనా సనాతనంలో కూడా జరుగుతూ ఉన్నాయి రాజాన్ని ఆలయ పక్షాన కూడా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని చెప్పి పేరు శ్రీ లక్ష్మీ ఆలయ పునరుద్ధరణ కార్యక్రమం కూడా గతంలో పెంచుమించు పంతొమ్మిది సంవత్సరాల క్రితం కూడా జావింపు చేసుకొని వచ్చేటువంటి భక్తులకు స్వామ ఆశీస్ వృధా చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది సనాతన ధర్మాన్ని కాపాడుతూ లోక కళ్యాణం కోసం మన హైందవ సంస్కృతిని మన సనా సనాతన సంప్రదాయాన్ని మన కార్యక్రమాల్ని యథావిధిగా ఆయా గ్రామంలో గ్రామ దేవతలకు ప్రతి ఏటా కూడా కొన్ని ప్రాంతాల్లో బ్రహ్మోత్సవాలు పేరిట కొన్ని ప్రాంతాల్లో వార్షికోత్సవాలు పేరిట కొన్ని ప్రాంతాల్లో లక్ష్మీ కళ్యాణోత్సవాల పేరిట మనం లోక కళ్యాణం జరిగే విధంగా బ్రాహ్మణోత్తలు వేదపడుతులు చేతి కార్యక్రమం చేయడం ఆనవైతున్న సందర్భంగా ఓ పండుగ వాతావరణంలో శ్రీ లక్ష్మీ స్వామి ఆలయంలో గత ఐదు రోజులు కూడా చక్కటి కార్యక్రమాలు శ్రీ లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రీతిపాత్రమైనటువంటి పూజా కార్యక్రమాలు కంగ్వరిస్తే ఈ రోజు మరి వారి సన్నిధిలో కళ్యాణ కళ్యాణోత్సవం అంగరంగం వైపు జరిగింది ఈ సందర్భంగా ఈ కళ్యాణోత్సవం సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గ సుఖమైన చూడంతో ఆనందమైన జీవితంలో అశ్వవృత్తులు ఆయుర్వేదని ముందుకు పోవాలని చెప్పండి ఈ సందర్భంగా నాంపల్లి శ్రీ లక్ష్మీత్సవాన్ని వేర్కొంటూ ఈ కళ్యాణోత్సవానికి వచ్చినప్పుడు భక్తులందరూ కూడా సోమవారి ఆశీస్సులు అందాలి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అందాలని చెప్పే సందర్భంగా నేను కోరుకుంటూ ఈ కళ్యాణం సందర్భంగా కూడా వేమునోడు రాజన్న ఆలయ అభివృద్ధికి వేనల పట్టణ అభివృద్ధికి నియోజకవర్గ అభివృద్ధికి జిల్లా అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ ఆశీర్వాదాలు అని చెప్పని సందర్భంగా స్వామివారిని వేడుకోవడం జరిగిందన్నమాట అన్నమాట సందర్భం చెప్తూ అందరికీ పేరు పేరును హృదయపూర్వకం నమస్కారం తెలుస్తాను